హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో మనం థర్టీ సిక్స్ సైజు సాదా బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ముందుగా మనము లైనింగ్ తీసుకున్నాం. తర్వాత ఇది ఫ్యాబ్రిక్. మనం ముందుగా లైనింగ్ కట్ చేసుకుందాం. ఈ సాదా బ్లౌజు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఈ పద్నాలుగు ఇంచులు తీసుకునే ముందుగా ఇక్కడ క్లాత్ అనేది హెచ్చు తక్కువగా ఉంది కాబట్టి మనం ఈ స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసుకొని ఇంతవరకు మనం కట్ చేసుకుందాం. ఇంతవరకు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం లెంత్ తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లెంత్ తీసుకుందాం. మామూలుగా బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులు ప్లస్ కింద ఒక హాఫ్ ఇంచి, పైన ఒక హాఫ్ ఇంచి, మొత్తం కలిపి పొడవు మనం పదిహేను ఇంచులు తీసుకోవాలి. చూడండి, కింద ఒక హాఫ్ ఇంచి, పైన ఒక హాఫ్ ఇంచి, మొత్తం కలిపి పదిహేను ఇంచుల పొడవు మనం తీసుకుంటున్నాం. ఇదిగోండి, పదిహేను ఇంచులు పొడవు మొత్తం కలిపి. ఇటు కూడా పదిహేను ఇంచుల పొడవు తీసుకున్నాము. ఈ రెండు లైనింగ్ని కలిపి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ కదా, థర్టీ సిక్స్ని నాలుగు భాగాలు చేస్తే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది. చూడండి, తొమ్మిది ఇంచులు. నేను బాడీ కొలత అయితే తీసుకున్నాను, వాళ్ళైతే బ్లౌజ్ ఇవ్వలేదు కాబట్టి ఈ థర్టీ సిక్స్ని మనం నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిది వస్తుంది కాబట్టి తొమ్మిదికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మనము డ్రాయింగ్ వేసుకోవాలి. కొలత ఎంతైతే ఉందో అంతే తీసుకొని మనము ఎప్పుడూ కుట్టకూడదు అనమాట. కొలతకి తగ్గట్టుగా మనము హెచ్చుకుంటూ తగ్గుకుంటూ మనం ఈ డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు తొమ్మిది ఇంచులు కాబట్టి తొమ్మిదికి మనము ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి చూడండి, తొమ్మిదిన్నర ఇంచులు నేను తీసుకుంటున్నాను. తొమ్మిదిన్నర ఇంచులు తర్వాత ఖర్చు ఒకటిన్నర ఇంచి. అలాగే కింద కూడా మనము అంతే తీసుకోవచ్చు, తొమ్మిదిన్నర ఇంచులు ప్లస్ ఖర్చు ఒకటిన్నర ఇంచి. ఇప్పుడు ఈ రెండు లైన్లు మనం ఇలా కలుపుకోవాలి. స్కేల్ పెట్టేసుకుంటే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం షోల్డరు నెక్ డీప్ని బట్టి మనం షోల్డర్ తీసుకోవాలి. నెక్ అయితే వాళ్ళు సెవెన్ ఇంచెసే పెట్టమన్నారు బ్యాక్ నెక్. అందువల్ల సెవెన్ ఇంచెస్ బ్యాక్ నెక్ డీప్కి మనము ఆరు ఇంచులు వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ వెడల్పు ఆరు ఇంచులు. చూడండి, నేను ఈ షోల్డర్ వెడల్పు అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత కింద కూడా ఒక ఆరు ఇంచులు. ఇప్పుడు ఈ రెండు లైన్లు కలుపుకొని మనం ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే చంక చూడండి, చంక మనము ఆరు ఇంచులు దించుకోవాలి. షోల్డర్ ఎంతైతే ఉందో అంతే మనం చంక కూడా దించుకుందాం.
ఇప్పుడు ఈ రెండు లైన్లు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం చంక రౌండ్ చంక రౌండ్ ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి మనము ఒకటిన్నర ఇంచి తీసుకోవాలి. చూడండి, ఒకటిన్నర ఇంచి ఒకటిన్నర ఇంచి పైకి తీసుకొని మనం ఇలాగా ఒక రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ నెక్ వెడల్పు మనం రెండున్నర ఇంచులు తీసుకోవచ్చు.
నెక్ డీప్ మనకి తొమ్మిది ఇంచులు పది ఇంచులు అట్లాగైతే మనం నెక్ వెడల్పు అనేది రెండించులు కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నెక్ వెడల్పు చిన్నదే కాబట్టి నేను
నేను రెండున్నర ఇంచులు నెక్ వెడల్పు తీసుకుంటున్నాను. ఆ తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాం. తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచులు కదా, ఆ తర్వాత ఇక్కడ కూడా మనం రెండున్నర ఇంచులు తీసుకొని ఒక బాక్స్ ఆకారంలో ఈ లైన్ని కలుపుకుందాం. ఇప్పుడు నెక్ రౌండ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి మనం నెక్ రౌండ్ ఈ విధంగా తీసుకోవచ్చు. ఈ లైన్ పైనే తీసుకోవచ్చు. కొంచెం మనకి ఎక్కువ బ్రాడ్ కావాలనుకుంటే కొంచెం ఈ లైను అవతలికి కూడా మనం ఇలా తీసుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రెండున్నర ఇంచు ఉంది కదా షోల్డర్ వెడల్పు, దాంట్లో మనం కలిపేసుకోవాలి. ఇలా మనం నెక్ రౌండ్ కూడా తీసుకుందాం. తర్వాత ఈ క్రింది వైపున ఈ క్రింది వైపున చూడండి, డాట్ కోసం అయితే మనం నాలుగు ఇంచులు తీసుకున్నాం. ఆ తర్వాత పైకి కూడా ఒక నాలుగు ఇంచులు తీసుకోవచ్చు, లేదా నాలుగు పావు తీసుకోవచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే మనకి చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాం. ముందుగా నెక్ దగ్గర నుంచి మనం కట్ చేద్దాం. చిన్న చిట్కా చెప్తాను. వర్షాకాలంలో కత్తెర అనేది మనకి ఎక్కువ సిలిం పడుతూ ఉంటుందండి. ఆ సిలిం పడితే మనకి కత్తెర అనేది అసలు తెగదు. అందువల్ల ఈ కత్తెరకి మనం ఎప్పుడు కొంచెం అంటే మన పని అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ రాసి పెట్టేసామనుకోండి, సిలిం అనేది పట్టదు. మరుసటి రోజు మనము కొంచెం క్లాత్ తోటి తుడిచేసుకొని మళ్ళీ నీట్గా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ దగ్గర మనం చిన్న డాట్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా మనం ఒక చిన్న కట్ అనేది పెట్టుకుంటాం. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇప్పుడు మనం మనకి క్లాత్ పెద్దదే కాబట్టి హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం అయితే ఈ క్లాత్ అంతా మిగిలిపోయింది. అందువల్ల ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఇది సాదా బ్లౌజే కనుక చూడండి, ఈ బ్లౌజ్ మామూలుగా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ కింద వైపు నుంచి ఒక రెండు ఇంచులు తగ్గించుకొని ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేసుకోవచ్చు.
చూడండి, నేను లైన్ గీస్తాను. ఇప్పుడు ఈ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగే మనం డ్రాయింగ్ వేసేసుకుందాం. చూడండి, డ్రాయింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఒక రెండు ఇంచులు తగ్గించుకుందాం.
ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మనం చూడండి ఇలా ఒక రెండు ఇంచులు తగ్గించుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది.
చూడండి, ఒక రెండు ఇంచులు తగ్గించుకొని ఈ బ్యాక్ పార్ట్ మనం తీసేద్దాం. ఇప్పుడు మనం చూడండి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ వచ్చేసి ఇక్కడ నుంచి మూడు ముక్కాలు, ఇక్కడ నుంచి మూడు ముక్కాలు, ఆ తర్వాత మూడు ముక్కాలకి ఇటువైపు ఒకటి పావించి, తర్వాత అటువైపు ఒకటి పావించి, ఈ విధంగా మనం ఫస్ట్ డాట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ పైకి పైకి వచ్చేసి మనము రెండున్నర ఇంచి రెండున్నర ఇంచి పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ రౌండ్ షేప్ తీసుకోవడానికి గాను ఇక్కడి నుంచి ఒకటి పావించి ఇలా పైకి పెట్టుకొని చూడండి, ఇలా ఇలా ఈ లైన్కి కొంచెం కింద వైపున ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా మనం ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే మనం హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోని అవసరం లేదు, ఎందుకంటే ఎక్కడి నుంచి డాట్ వస్తుంది కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ మనం తగ్గించని అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ డాట్ వచ్చేసింది కదా. ఇప్పుడు సెకండ్ డాట్, సెక్ ఇది రెండున్నర ఇంచు కాబట్టి ఇక్కడ నుంచి మనం ఒక మూడు ఇంచులు పెట్టుకొని, మూడు ఇంచులు లేకపోతే మూడు పావు మూడు పావు ఇంచులు పెట్టుకొని ఈ డాట్కి ఈ డాట్కి చూడండి ఒకటిన్నర ఇంచు గ్యాప్ ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. ఈ డాట్ మనం చూడండి మూడు ముక్కాలు పెట్టాం కదా, ఇది రెండు ముక్కాలు పెడితే సరిపోతుంది. ఇదిగోండి, ఇది రెండు ముక్కాలు. ఆ తర్వాత ఈ కార్నర్లో ఈ కార్నర్లో మనము చూడండి మనం ఫ్రంట్ పార్ట్ చంక రౌండ్ తీసుకోవాలి కదా, అందువల్ల మనం ఇక్కడి నుంచి ఈ విధంగా మనం ఒక లైను తీసుకోవాలి. ఈ చంక లైన్ తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనం ఇక్కడి నుంచి ముక్కాలించి చూడండి, బ్యాక్ పార్ట్కి అయితే ఒకటిన్నర ఇంచు తీసుకున్నాము. ఈ ఫ్రంట్ కోసం అయితే మనం ముక్కాలు ఇంచు తీసుకొని ఈ ముక్కాలు ఇంచు ఇక్కడ నుంచి మనం ఇలా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ వైపు. బ్యాక్ మనకు అవసరం లేదు, ఇప్పుడు మనకు ఫ్రంటే కావాలి. తర్వాత ఇప్పుడు మూడవ డాట్, మూడవ డాట్ కోసం అయితే దీనికి ఏమి కొలత అనేది లేదు, ఈ కార్నర్లో నుంచి మనం పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఈ రెండు ఈ డాట్కి ఈ డాట్కి ఒకటిన్నర నుంచి గ్యాప్ ఉండేటట్లుగా మనం చూసుకున్నాం. తర్వాత ఈ సైడ్ డాట్, ఈ సైడ్ డాట్ అయితే చూడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక రెండు పావు ఇంచులు ఇలా పైకి పెట్టేసుకొని ఇక్కడి నుంచి మనము ఫోర్త్ డాట్ తీసుకుందాం. చూడండి, మనకి ఫోర్ డాట్స్ అయితే వచ్చేసాయి. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే మనం ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నాం. చూడండి, కొన్ని బ్లౌజులకైతే మనము అంటే ఎక్కువ లావుగా ఉండే వాళ్ళకంటే ఏడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. కానీ ఈ thirty six size blouse medium కాబట్టి మనం ఆరున్నర ఇంచి ఫ్రంట్ నెక్ డీప్ తీసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే మనకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాం. మనకి క్లాత్ ఎలా అనుకూలంగా కావాలో అలా తిప్పుకొని మనం కట్ చేసుకోవచ్చు. ఇది లైనింగ్ కాబట్టి అటు ఇటు క్లాత్ అనేది చెదిరిపోదు. చూడండి, ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసేసాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం అయితే ఇటుపక్క మనకి క్లాత్ మిగిలింది కదా, ఎక్కువ క్లాత్. ఈ క్లాత్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డ్ ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఈ కింద కూడా మనం క్లాత్ అనేది హెచ్చు తగ్గులుగా ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఆ లైన్ పైనుంచి మనం పదిన్నర ఇంచులు చెయ్యి పొడవు తీసుకుందాం. చెయ్యి పొడవు వచ్చేసి పదిన్నర ఇంచులు. తర్వాత కింద ఫోల్డింగ్లోకి ఒక హాఫ్ ఇంచి, పైన ఫోల్డింగ్లోకి ఒక హాఫ్ ఇంచి, పదిన్నర ప్లస్ ఒక ఇంచి ఎక్స్ట్రా పదకొండున్నర ఇంచులు పొడవు తీసుకుందాం. తర్వాత అటువైపు కూడా మనం సేమ్ అలాగే పదకొండు ఇంచులు పొడవు తీసుకుందాము. ఆ తర్వాత ఈ చంక లూజు, ఈ చంక లూజు వచ్చేసి చూడండి, మనం ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచి తగ్గించుకొని మనం ఈ విధంగా మనం కొలత తీసుకోవాలి. చూడండి, మనకి ఎనిమిది ముక్కాలు వచ్చింది. ఈ ఎనిమిది ముక్కాలకి ఒక ఇంచు తగ్గించుకొని మనం ఏడు ముక్కాలు తీసుకుందాం. ఏడు ముక్కాలు ఒకటిన్నర ఇంచి ఖర్చు. అలాగే ఈ చెయ్యి లూజు, చేయి లూజ్ వచ్చేసి మనకి పది ఇంచులు, పదిలో సగం తీసుకుంటే ఐదు. ఇలా డ్రాయింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ పైనుంచి మనం ఎంత దించాలో చూద్దాం. నేనైతే డ్రాయింగ్ వేసేసాను చూడండి. ఇక్కడ నుంచి మనం పైనుంచి ఇక్కడి నుంచి మనం ఒక మూడు పావు ఇంచు, ఇదే పొడవు హ్యాండ్ కాబట్టి ఒక మూడు పావు ఇంచు మనం ఇదిగోండి మూడు పావు ఇంచు దించుకుంటే సరిపోతుంది ఇక్కడి నుంచి. ఇప్పుడు మనం ఈ రెండింటిని కలుపుకుందాం ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా ఒక ఒకటిన్నర ఇంచు, ఈ ఒకటిన్నర ఇంచు ఈ ఒకటిన్నర ఇంచు మనం కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకుందాం. ఈ రౌండ్ షేప్ డ్రా చేసుకోవడానికి చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం ఒక ఇంచి గుర్తుపెట్టుకొని ఈ ఒక ఇంచు దగ్గర నుంచి మనం ఈ రౌండ్ అనేది దించుకోవాలి ఇలా. ఇంకా ఈ లోపల చూడండి లోతు కూడా తీసుకోవాలి. ఈ బ్యాక్ వెనుక భాగానికి ముందు భాగానికి ఒక హాఫ్ ఇంచి తేడా ఉండేటట్లుగా చూసుకొని మనం ఈ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మనం కట్ చేద్దాం. చూడండి, హ్యాండ్స్ కూడా మనకి చాలా తొందరగా వచ్చేసింది కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత అందులో మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉంటే మాకు తెలియచేయండి. ఇలా కట్ చేస్తాం. ఈ కింద మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. చూడండి, మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ క్లాత్ షేప్ బెల్ట్ కోసం అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి కింద వైపున ఒక లైన్ డ్రా చేసుకొని ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాం స్ట్రైట్గా ఇలా డ్రా. చెస్ట్ వెడల్పు ఎంతైతే తీసుకున్నామో చూడండి అంతే మనం తీసుకోవాలి. చూడండి, చెస్ట్ వెడల్పు అయితే మనం తొమ్మిదిన్నర ఇంచులు తీసుకున్నాం కదా, తొమ్మిదిన్నర మనం ఇలా గుర్తుపెట్టుకున్నాము. తర్వాత ఇక్కడ కూడా మనం తొమ్మిదిన్నర పెట్టుకున్నాము. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఒక రెండు ఇంచుల గ్యాప్ ఉంది కాబట్టి మనం ఈ ఫ్రంట్ హుక్ why hook పట్టి వైపున మనము చూడండి మూడు మూడు ముక్కలు తీసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మూడు పావు ఇంచు తీసుకోవచ్చు. చూడండి, షేప్ పెట్టి అయితే మనకి చాలా నీట్గా రెడీ అయిపోయింది.
ఈ సైడ్ భాగాన్ని ఇలా కట్ చేసుకుంటే మనకి గుర్తు అనేది ఉంటుంది. ఇది హుక్ హుక్ వైపు, ఇది సైడ్ చంక వైపు. చూడండి, ఈ బ్లౌజ్ పీస్కి రెండు వైపులా చూడండి మనకి బార్డర్ ఉంది. ఒక బార్డర్ అయితే మనం హ్యాండ్స్ తీసుకున్నాము, ఇంకో బార్డర్ అయితే వెనక నడుముకైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా మనం ఇలా ఇలా డబల్ వేసుకొని ఇలా డబల్ వేసుకొని ముందుగా మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ ఇలా మనం విడదీసుకొని ఈ విధంగా పరుచుకోవచ్చు, ఎందుకంటే ఇది సింగిల్ ఫోల్డే కాబట్టి. మనం ఒక హాఫ్ ఇంచ్ పై కట్ చేసుకుందాం. ఎందుకంటే ఎందుకంటే కుట్టేటప్పుడు ఏంటంటే క్లాత్ అనేది హెచ్చు తగ్గు కాకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఈ లైనింగ్ అనేది జాయింట్ చేసిన తర్వాత మిగతా క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో దాన్ని మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ వైపున మనకి ఈ బార్డర్ ఇటు సైడ్ పరుచుకొని ఇలా, కొంతమంది బార్డర్ పెట్టుకుంటారు, లేకపోతే పెట్టుకోరు, అది వాళ్ళ ఇష్టము. కానీ ఈవిడకైతే బార్డర్ కావాలన్నారు కాబట్టి మనం ఈ బ్యాక్ బ్యాక్ వైపున మనం బార్డర్ పెట్టేస్తున్నాం. నెక్ మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు చివరిగా మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, తర్వాత మనం షేప్ బెల్ట్లు, hands. Okay friends, thank you very much.